వృశ్చిక రాశి వారికి ఆగస్టు 16వ తేదీ శనివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున ఆర్థిక, వృత్తి, ఉద్యోగ పరంగా రేపటి రోజున ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున మీ ఇంట్లో రహస్యంగా జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దిన ఫలితాల గురించి, రేపటి రోజున జరిగేటువంటి పరిణామాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి రేపటి రోజున సాధారణ రోజు కాదండి. మీ జీవితంలో ఒక సైలెంట్గా జరిగే మార్పు మీ భవిష్యత్తుకు పాజిటివ్గా మారబోతుందన్నమాట. ఇంట్లో మీరు ఊహించని సంతోషానికి తలుపులు తెరుచుకోబోతున్నాయి. చాలా రోజులుగా సైలెంట్గా ఒక దూరంగా ఉన్న ఒక బంధం రేపు మళ్ళీ దగ్గరయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మీకు రేపటి రోజున ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఎప్పటి నుండో ఆగిపోయినటువంటి డబ్బు విషయాలు కావచ్చు రేపు ముందుకు కదులుతాయండి. ఎవరో ఒకరు మీకు అప్పులు ఇచ్చే లేదా ఇచ్చిన డబ్బులు తిరిగి ఇచ్చే పరిస్థితులు ఉంటాయన్నమాట. కుటుంబ పరంగా లేక ప్రేమ వ్యవహారాల పరంగా ఇంటి వాతావరణం కాస్త కాంతిమయం అవుతుందండి. కొన్ని చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. దూరమైన వ్యక్తి మళ్ళీ మీ ఫోన్ మోగించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఉద్యోగపరంగా మీ కష్టానికి గుర్తించే ఒకరు రేపు మీ గురించి మీ మంచి మాట మాట్లాడతారనమాట. కొత్త ఆఫర్ లేదా ప్రాజెక్టు గురించి సమాచారం మీకు తప్పకుండా రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీకు తప్పకుండా అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి రోజుగా కూడా మారబోతుంది. రేపు ఉదయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదా సాయిబాబా పేరుని జపించడం చాలా మంచిది. ఇంట్లో ఒక దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని 21 సార్లు జపించండి. తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీ ఇంటిలో రేపు ఒక చిన్న మార్పు జరగబోతుందండి. అది ఒక కొత్త వస్తువు రావడం కావచ్చు, ఒక సంతోషకరమైనటువంటి వార్త రావడం కావచ్చు. కానీ ఆ మార్పు మీ మనసుకు ఎంతో ఆనందం అనేది కలిగించేలా చేస్తుంది. రేపు ఉదయం మీరు లేవగానే గాలిలోనే ఒక ప్రత్యేకమైన శక్తి మీకు అనిపిస్తుంది. మీ ఇంట్లో ఒక సంతోషకరమైన వార్త రహస్యంగా చేరబోతుందండి. దీర్ఘకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక పని పూర్తి అవుతుందన్నమాట. కుటుంబంలో ఉన్న ఒక చిన్న విభేదం ముగిసి ప్రేమ వాతావరణం నెలకొంటుంది. ఆర్థికంగా గతంలో నిలిచిపోయిన ఒక డబ్బు తిరిగి మీ చెంతకు వస్తుందండి. మీ పేరు మీద ఒక శుభమైన ఆఫర్ రావచ్చు. మీ జీవితంలో దూరమైన ఒక వ్యక్తి మళ్ళీ మిమ్మల్ని తప్పకుండా సంప్రదించవచ్చు. ఇది మీకు హృదయానికి ఆనందంగా నింపబడుతుందన్నమాట. మేనేజ్మెంట్ నుంచి మీ పనికి ప్రశంస లభించే రోజని కూడా చెప్పుకోవచ్చు. పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు రావచ్చు. రేపు ఉదయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదా శివుడి పూజ చేస్తే ఇంట్లో సానుకూల శక్తి తప్పకుండా పెరుగుతుంది. మీ గురించి ఎవరో గుప్తంగా మంచిగా మాట్లాడి మీకు మేలు జరగడానికి కారణమవుతారండి. ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించి ఓం నమః శివాయ అని 11 సార్లు జపించండి. పసుపు రంగు పువ్వులతో మీకు అదృష్టాన్ని తప్పకుండా తెస్తుందని కూడా చెప్పుకోవచ్చు.
ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా చాలా కష్టజీవులండి. ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అందుకే ఎప్పుడు కూడా దేవుడు వీరి వైపు ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అంటే అన్ని రాశుల వైపు ఉండరని కాదు, వీరి వైపు ఇంకా కొంచెం ప్రత్యేకమైనటువంటి ఆకర్షణతో, అంటే వీరిని ఎవరు బాధ పెట్టరు, ఎవరైనా బాధపడుతుంటే అసలు చూడకుండా ఉండలేరు కాబట్టి అలా వీరి వైపు ఎప్పుడు కూడా దైవం అనేది ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. మీ ఇంటి ఆవరణలో ఒక ప్రత్యేకమైన శక్తి ప్రవేశిస్తుందండి. ఈ శక్తి పాజిటివ్ వైబ్స్ని తెస్తుంది. మీ కుటుంబ సభ్యుల మధ్య జరిగిన అపార్థాలు తొలగిపోతాయి. ఒక పాత బంధువు అనూహ్యంగా మీ ఇంటికి రావచ్చు. ఆ కలయిక మీ కళ్ళలో ఆనందం తప్పకుండా కలిగించేస్తుంది. ఉద్యోగంలో తప్పకుండా అంటే మీ బాస్ లేదా కస్టమర్ నుంచి మీరు ఊహించని ప్రశంసలు వస్తాయన్నమాట. ఒక కొత్త ప్రాజెక్ట్ లేదా కొత్త కాంట్రాక్ట్ దక్కే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారస్తులకు ముఖ్యంగా పాత కస్టమర్ల నుంచి పెద్ద ఆర్డర్లు అనేటివి రేపటి రోజున రావచ్చని కూడా చెప్పుకోవచ్చండి. ఇక రేపటి రోజున విద్యార్థుల పరంగా చూసుకున్నట్లయితే చదువుల విషయంలో కాస్త ఫోకస్ పెంచుకోవాలండి. ఉదయం సమయం మీకు బాగా కనిపిస్తుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు పాత పాఠ్యాంశాలు రివిజన్ చేయడం వలన సబ్జెక్టులో కఠినమైన టాపిక్స్ క్లియర్ అవుతాయి. కొత్త ఆలోచనలు రావచ్చు. స్నేహితుల నుండి సహాయం తప్పకుండా లభిస్తుంది. రేపు ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఇంట్లో తులసి మొక్క దగ్గర దీపం వెలిగించండి. సాయంత్రం సమయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదా హనుమాన్ ఆలయానికి తప్పకుండా వెళ్ళండి. ఎరుపు లేదా పసుపు రంగు కలిగినటువంటి పువ్వులు శివలింగం మీద సమర్పించండి. ఒక పేదవారికి అన్నదానం చేయడం వల్ల మీకు రేపటి రోజున అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. మీకు రేపటి రోజున కలిగే అంటే కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు రంగులు వచ్చేసి ఎరుపు మరియు పసుపు రంగులండి మీకు శుభప్రదంగా ఉంటాయి. అలాగే అదృష్ట సంఖ్యలు 2 మరియు 9. అదృష్ట దిశ రేపు తూర్పు దిశలో ప్రారంభించే పనుల నుంచి మీకు తప్పకుండా ఫలితాలు అయితే వస్తాయి. ప్రయాణాల విషయంలో చిన్న ప్రయాణాలు రేపు మంచివే, కానీ ఉద్యోగ సంబంధమైనటువంటి ట్రిప్పులు విజయవంతం అవుతాయండి. కుటుంబంలో చేసే ప్రయాణాలు ఆనందాన్ని కూడా ఇస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఆరోగ్య సూచనలు: కంటి సంబంధిత సమస్యలపై జాగ్రత్తగా ఉండాలి. రాత్రి తేలికపాటి ఆహారం తీసుకోండి. నీళ్లు ఎక్కువగా తాగండి. డీహైడ్రేషన్ దూరం అవుతుందన్నమాట. రేపటి రోజున మీ జీవితంలో ఒక ప్రత్యేక మలుపు తీసుకుని వస్తుందండి. ఉదయం లేవగానే మీలో ఒక పాజిటివ్ ఎనర్జీ మీరు ఫీల్ అవుతారనమాట. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త మీ చెవిలో పడే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సంబంధాలు కొంతకాలంగా ఉన్న దూరాలు తగ్గి పాత విభేదాలు సర్దుమణుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే రేపు ఇంట్లో ఒక శుభ సూచన ఉంటుంది. పెద్దలు చిన్నలు అందరూ కలిసి కూర్చొని మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. మీ మాటలు ఇంట్లో అందరికీ నచ్చేలా ఉంటాయండి. ఒక బంధువు మీ దగ్గరకు రావచ్చు లేదా ఎవరో దగ్గరికి కూడా వెళ్ళవచ్చు అనమాట. మీరు ఎవరైనా ఇంటికి కూడా వెళ్ళవచ్చు, బంధువుల ఇంటికి. విద్యార్థుల పరంగా విద్యార్థులకు రేపటి రోజున చదువులో మంచి కాన్సన్ట్రేషన్ లభిస్తుంది. కాంపిటీటివ్ ఎగ్జామ్స్కి సిద్ధమవుతున్న వారికి మంచి ప్రగతి ఉంటుంది.
అయితే రాత్రి ఎక్కువసేపు మొబైల్లో గడపకుండా సమయానికి నిద్రపోవడం వల్ల మరుసటి రోజు మీ ఫోకస్ అనేది మెరుగుపడుతుందండి. ఉద్యోగస్తులకు ఉన్నటువంటి పని భారం తగ్గుతుంది. మేనేజ్మెంట్ మీ పనిని గుర్తించి ప్రశంసించే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారస్తులకు కొత్త కస్టమర్లు కలుస్తారండి. అలాగే పాత బకాయిలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే డబ్బు విషయంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. రేపు కొత్త ఇన్వెస్ట్మెంట్లు చేయడం కంటే పాత పనులు పూర్తి చేయడమే చాలా మంచిది. అయితే మీరు ఎక్కడి నుండి ఊహించని లాభం అనేది మీకు వచ్చే సూచనలు కూడా కనిపిస్తాయండి. అలాగే చిన్న దూరపు ప్రయాణాలు రేపు మంచివే, కానీ రాత్రి ప్రయాణం తప్పించడం కొంచెం ఉత్తమం అని కూడా చెప్పుకోవచ్చు. ట్రావెల్ చేస్తే తూర్పు దిశలో జరగడం మీరు తప్పకుండా మంచిగా ఉంటుంది, బాగుంటుంది కూడా. రేపు భాగస్వామితో చిన్న చిన్న అపోహలు తొలగి మధురమైన సంభాషణలు తప్పకుండా జరుగుతాయండి. సింగిల్గా ఉన్న వారికి ఒక కొత్త పరిచయం జీవితాన్ని మార్చే అవకాశం కూడా ఉంటుంది. రేపు సాధారణంగా ఆరోగ్యం బాగుంటుంది, కానీ పాత లేదా అంటే పాత కాళ్ళ నొప్పులు లేదా నడుము నొప్పులు లేదా తగిన విశ్రాంతి తీసుకోండి. వేడి నీరు తాగడం తీసుకోవడం చాలా అంటే చాలా మంచిది. జలుబు, దగ్గు సమస్యలు మీకు దూరంగా ఉంటాయన్నమాట. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపు అన్నీ కూడా పాజిటివ్ మార్పులు, కుటుంబ ఆనందం, కొత్త అవకాశాలు దక్కే రోజని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీరు చేయవలసినటువంటి కొన్ని పూజలు వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. రాహు కేతుకు సంబంధించినటువంటి సమస్యలు, అడ్డంకులన్నీ తొలగిపోతాయండి. ఉదయం స్నానం చేసిన తర్వాత పసుపు, కుంకుమ, పాలు, తేనెతో పూజ చేయాలి. శ్రీ దుర్గాదేవి ఆరాధన ఇంటి శాంతి, కుటుంబ సౌఖ్యం, స్త్రీల ఆరోగ్యం మెరుగుపడుతుంది. నిమ్మకాయ దీపం వెలిగించి దుర్గా సప్తశతిలో ఒక అధ్యాయం చదవాలి. శ్రీ సాయిబాబా పాదపూజ ఆర్థిక ఇబ్బందులు, అప్పుల విముక్తి, కోరికల నెరవేర్పు. బాబా విగ్రహం లేదా ఫోటో ముందు నైవేద్యంగా గోధుమ హల్వా లేదా లడ్డు పెట్టాలి. పాటించవలసినటువంటి పరిహారాలు వచ్చేసి ఒక ఆకుపచ్చ క్లాత్, పాతది కాకుండా కొత్తది పేదవారికి ఇవ్వండి. ఇది ఉద్యోగం, వ్యాపారంలో అదృష్టం మీకు తప్పకుండా తీసుకొని వస్తుంది. ఇంట్లో గోమయంతో దీపం వెలిగించడం నెగిటివ్ ఎనర్జీ తప్పకుండా తొలగిపోతుంది. ఉదయం సూర్యోదయం సమయంలో తులసి మొక్కకు నీళ్లు పోసి 3 సార్లు ఓం నమో నారాయణాయ అని తప్పకుండా జపించండి. రేపు చేయవలసినటువంటి దానాలు వచ్చేసి చిన్నపిల్లలకు పాలు లేదా పాయసం దానం. కుటుంబంలో సంతాన సుఖం, శుభవార్తలు తప్పకుండా వస్తాయండి. అనాథాశ్రమం లేదా పేదవారికి అన్నదానం ఆర్థికంగా నిలకడ వస్తుంది. నల్ల నువ్వులు గేదెలకు లేదా పక్షులకు పెట్టడం వలన శని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అదృష్ట సూచనలు వచ్చేసి అదృష్ట రంగు పసుపు మరియు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య 3, అదృష్ట దిశ తూర్పు దిశ. ప్రయాణ సూచన తూర్పు దిశలో చిన్న ప్రయాణం శుభం, దక్షిణ దిశలో దీర్ఘ ప్రయాణం వాయిదా వేసుకోవడం చాలా మంచిది. రేపటి రోజున శివుడి పూజ లేదా సాయిబాబా పూజ చేసుకోవడం అత్యంత శుభప్రదమండి. పూజలో పాలు, తేనె, గంగాజలంతో అభిషేకం చేసి ఆ నీటిని కుటుంబ సభ్యులతో పంచుకోండి. బాబా విభూతిని తలపైన రాసుకోవడం ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. గతంలో మీకు ఎవరైనా చెడుగా మాట్లాడి మనసుకు నొప్పి కలిగిస్తే రేపు వారిని క్షమించండి. ఇది కర్మశుద్ధికి దోహదం చేస్తుంది. పేదవారికి భోజనం పెట్టడం లేదా ఆకలితో ఉన్నవారికి తినిపించడం రేపటి రోజున మీ అదృష్టాన్ని రెట్టింపు చేస్తుంది.
ఇంట్లో ఒక నిమ్మకాయను 4 ముక్కలుగా కట్ చేసి ఇంటి 4 మూలల్లో ఉంచి రాత్రి తర్వాత బయట పారేయండి. ఇది దృష్టి దోషం తొలగించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. పసుపు, సబ్బు, బియ్యం లేదా కొత్త బట్టలు అవసరమైనటువంటి వారికి దానం చేయండి. శివాలయంలో పాలు, బెల్లం, కొబ్బరికాయ సమర్పించండి. సాయిబాబా మందిరంలో పూలహారం, కొబ్బరి లేదా పులిహోర నైవేద్యం పెట్టండి. మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. రేపు శారీరక శక్తి బాగుంటుంది, కానీ ఎక్కువగా మానసిక ఒత్తిడి వద్దు. ధ్యానం, ప్రాణాయామం 10 నిమిషాలు చేయడం ద్వారా మనశ్శాంతి అనేది పొందవచ్చు. చూశారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి మీరు ముందుగానే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.